ఓం నమ శివాయ. స్వామి శరణమయ్యప్ప. ఆపద్బాంధవరే శరణమయ్యప్ప. అనాథ రక్షకనే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. ఆ ayyappa swamy పూజా విధానము గురించి మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. అయితే ఈ కార్తీక మాసం రోజున మేనుగా అయ్యప్ప మాలలే ఎందుకు వేసుకుంటారు, మరి ఇంకేరే పూజలు ఏమైనా చేయొచ్చు కాదనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. కాబట్టి ఈ అయ్యా అప్ప, అయ్యా అప్ప అంటే ఇద్దరం దేవుళ్ళు కలిస్తేనే ఆ స్వామి పుట్టాడు, ayyappa swamy. కాబట్టి ఆ అయ్యప్ప స్వామిని పూజించే వాళ్ళు, మాల వేసుకునవలసిన వాళ్ళు చాలామంది ఆ అయ్యప్ప పూజలు చేయాలని చాలామందికి చాలా చాలా కోరికలు ఉంటాయి. చాలామంది కోరికలు ఉంటాయి కానీ కాబట్టి ఆ కోరికలను బట్టి కూడా వాళ్ళు ఆలోచించే విధానాలను బట్టి, అబ్బో మేము ఇలాంటి మాల వేసుకుంటే మాకేమైనా మంచి అవుతుందో చెడు అవుతుందో అన్నట్టుగా చాలామంది చాలా చాలా డౌట్లు ఉంటాయి. కాబట్టి మాల వేసుకుంటేనే ఆ దాని గురించి అర్థమవుతుంది, మార్గము పరమార్గం అనేది అర్థమవుతుంది. మాల వేసుకోకోకుండా ఉన్నట్టుగా వాళ్ళకి తెలియదు. కాబట్టి మనకు తెలియాలంటే కంపల్సరీ మనం మాల వేసుకోవాల్సిందే. ఆ ayyappa swamy mala అది చిన్న చిన్న వయసు వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, వాళ్ళకి 10 సంవత్సరాల లోపల ఉండవలసిన వాళ్ళకి, ఆడవాళ్ళకి లోపల వేసుకోవాలి. కాబట్టి వాళ్ళకి బయస్ట్ అయిన టైంలో అప్పటి నుంచి వాళ్ళకి, ఎందుకంటే ఆడవాళ్ళని ఎందుకు వేసుకోవద్దు అంటారంటే వాళ్ళకి బయస్ట్ వస్తుంటుంది కాబట్టి నెల నెలకి, దాని వలన వాళ్ళకి ఈ పూజకి అర్హతలు గారు వాళ్ళు. కాబట్టి మళ్ళా 40 నుంచి అప్పుడు వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య విధానాలు కూడా, అప్పుడు వాళ్ళకి ఆరోగ్య విధానంలో కూడా బహిష్టు అయిపోయిన కాడి నుంచి 40 నుంచి 60 లోపులో 60-70 వాళ్ళ వరకు వాళ్ళు కూడా మాలేస్తుంటారు ఆడవాళ్ళు. కాబట్టి అలాంటి ఆడవాళ్ళు కూడా వేసుకునే విధానాలు కూడా ఎన్నో ఎన్నో విధానాలుగా మనం చూస్తున్నాము. కాబట్టి దీంట్లో వేయాల్సిన వాళ్ళు, వేసుకునేవలసిన వాళ్ళు బహిష్టు అయిన టయాల్లో కరెక్ట్గా ఉండదు కాబట్టి అందుకే ఆడవాళ్ళని వేసుకోవద్దు అని అంటారు. ఆడవాళ్ళని వేసుకోవద్దు అంటే వాళ్ళకి 10 సంవత్సరాల లోపులో అయిన వాళ్ళకే వేయాలి. 10 సంవత్సరాలు దాటిన తర్వాత వేయకూడదు. దానివల్ల ఈ పూజా విధానాల్లో చాలా వరకు ఇబ్బందులు అవుతాయి కాబట్టి వాళ్ళు అందుకే వేసుకోవద్దని ayyappa swamy విధానాలు ఉన్నాయి. కాబట్టి మరి ayyappa swamy mala ఫస్ట్ టైములో మనం ayyappa mala ధరించినప్పుడు మరి దానికి ఏమేమి నియమాలు ఉండాలి, దానికి ఎలా జరుపుకోవాలి, ఏ విధంగా చేయాలని చాలామందికి చాలా విధానాలుగా డౌట్లు కనబడుతున్నాయి. కాబట్టి ఎవరైనా సరే మగవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు, ఆడవాళ్ళు దాంట్లోనే కొంత 10 సంవత్సరాల వరకే వేసుకోవాలి. 10 సంవత్సరాల లోపల బాలలకు కానీ వేసుకోవాలి. 10 దాటిన తర్వాత వేసుకుంటే వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతాయని చాలామంది చాలా విధానాలుగా గురువులన్నీ చెబుతుంటారు. అదేవిధంగా ఇప్పుడు మనం చెప్పే విధానం ఏమిటంటే, మరి మాలా విధానం వేసుకునేటప్పుడు మనకు ముఖ్యంగా తల్లిదండ్రుల్ని ముందు సంప్రదించాలి. మనకు ముఖ్యం తర్వాత భగవంతుడి తర్వాత దేవుడు ఎవరు? అమ్మా నాన్న. మనల్ని ఈ మండల ఇక్కడ మనకు తెచ్చింది ఎవరు? ఈ భూమండలానికి తెచ్చింది ఎవరు? మనకి అమ్మా నానే కదా. మరి ఆ అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోవాలి. ముఖ్యంగా అమ్మా నాన్న కనుక్కొని ఏ మాలని వేసుకోవాలి. ఒకటి, అమ్మా నాన్న ఉన్న వాళ్ళకైతేనే ఆ విధంగా చేయాలి. మరి అమ్మా నాన్న లేని వాళ్ళు, వాళ్ళు సపరేట్ అయిన వాళ్ళు, భార్యతో కుటుంబంతో ఉండవలసిన వాళ్ళని ఆయన భార్యని సంప్రదించాలి. ఏ మాల వేసుకునేటప్పుడు కానీ వాళ్ళ సొంతంగా అనేది ఆలోచన చేసి వేసుకోకూడదు. దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఉంటాయి, ఎన్నో చికాకులు ఉంటాయి. దానివల్ల కొన్ని పట్టింపుల వల్ల కొన్ని పూజా విధానాల్లో కొన్ని భంగమైపోయి ఎన్నో ప్రమాదాలు గురైన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు చేయాల్సింది మీ భార్యని ముందు నేను పలానా టైంలో నేను పలానా మాల వేసుకుంటున్నానని ఆమెతో చెప్పి మీరు వేసుకుంటే ఆమె కూడా కొంచెం దూరమైన టయాలలో కూడా కొంచెం జాగ్రత్తలు కొంచెం పడి ఈ విధంగా ఉంటున్నాననేది ముందు జాగ్రత్త పడుతుంది అన్నమాట. ఆ జాగ్రత్త పడినప్పుడు మీరు దాన్ని చేసుకోవాలి. మీరు ఆ మాల వేసుకున్న తర్వాత ఎవరైనా సరే కన్యమాల వేసినప్పుడు, ఫస్ట్ సారి మాల వేసినప్పుడు మీరు ఒక గురువుని పట్టుకోవాలి. గురువు అంటే మనకి ముఖ్యంగా ఆ అయ్యప్ప స్వామిలో మనకి 18 సార్లు పోయి వచ్చిన వాళ్ళు గురువుల్ని, ఆ గురువుల్ని మనం పట్టుకొని ఆ గురువు దగ్గరికి వెళ్ళి ముందు ఈ పూజా వస్తువులు ఏమేమి కావాలి, మరి మేము ఏ రోజు రావాలి, మేము ఎప్పుడు వచ్చి మేము మాల మీ దగ్గర వేయాలి, మరి మీ దగ్గర మేము వేసుకుంటున్నామని గురుస్వామి దగ్గరికి వెళ్ళి ఆ గురుస్వామి దగ్గరికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్లు కావాలో అవన్నీ ఒక పేపర్లో రాసుకొని ఆ వస్తువులన్నీ మీరు కొనుక్కొని వస్తువులన్నీ తెచ్చుకొని పెట్టుకున్న తర్వాత మీకు వస్త్రాలు కానీ, మీకు పండుకునేదానికి దుస్తులు, తర్వాత దుప్పట్లు, తర్వాత కొంతమందికి మామూలుగా దుప్పట్లు తీసుకుంటారు, కొంతమంది అసలు దుప్పట్లే ఉండవు. ఎందువల్లంటే కొన్ని కొన్ని విధానాల్లో కొన్ని కొన్ని సిస్టాలు ఉంటాయి. ఎందువల్లంటే భగవంతుడు మన నిష్టగా ఉండమన్నాడు కానీ భూమి మీద పండుకోమని చెప్పలేదు. కాబట్టి మనం నిష్టగా ఉండాలంటే మనం చేయాల్సిందేంటి? మనం బెడ్ మీద పండుకోవటం కానీ, కుర్చీ మీద కుర్చీలో మన సోఫాల మీద పండుకోవటం కానీ, అలాంటి దాని మీద లేకోకుండా కింద కొత్త వస్త్రము అంటే దుప్పటి, కొత్త దుప్పటి తీసుకొని మీరు కింద అంటే సాప లేకోకుండా, సాప అంటారు కదా, సాప లేకోకుండా ఆ దుప్పటిని వేసుకొని మీరు నిద్రించవచ్చు. ఆ విధంగా ఆ గురుస్వామి దగ్గరికి వెళ్ళి మీరు ఏమేమి చేయాలో ఆ విధానాలన్నీ విధానాలన్నీ వస్తువులన్నీ పూజ వస్తువులన్నీ ఏర్పాటు చేసుకొని ముందు రెడీ చేసుకొని పెట్టుకొని మీరు నలుగురో ముగ్గురు 5 మందో కలిసి వెళ్తారు కదా. ఆ నలుగురో ముగ్గురు 5 మందో 6 మందో కలిసేటప్పుడు వెళ్ళేటప్పుడు మీరు పొద్దుగాల పొద్దుగాల వెళ్ళాలి. ఎందుకంటే పొద్దుగాల మన బ్రహ్మముహూర్తం టైములో, ఆ బ్రహ్మముహూర్త టయాలలో మీరు తలస్నానం చేసేసి మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. గుడిగాడికి వెళ్ళేసి ఆ వస్తువులు మీ దగ్గర ఉండాల్సిన ఏది మాలలు, ఆ మాలలు గురువు గారికి ఆ గురుస్వామికి ఇవ్వాలి. మీరు ఆ గురుస్వామికి ఇస్తే ఆ గురుస్వామి గారు అవన్నీ తీసుకొని దానికి కొన్ని మంత్రాలు చదివేసి దానికి ఏమేమి చేయాలో ఆ విధంగా ఏర్పాటు చేసుకొని నీకు ఎవరెవరు పేర్లు ఎవరెవరు ఇచ్చారో వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకుంటారు. ఆ పేర్లు గట్ట రాసుకొని ఎవరెవరు పేర్లో వాళ్ళ వాళ్ళ పేర్లు ప్రకారం పెట్టి పిలుస్తారు. ఆ ఫలానా శ్రీనివాసు రాండి, ఫలానా గోపి రాండి, ఫలానా వెంకయ్య రాండి, ఫలానా పుల్లయ్య రాండి అని చెప్పి వాళ్ళకి ఆ మాలాధారణ ఆ దేవుడు ఆ సమీపంలోనే మంత్రిచ్చేసి దానికి ఆ మాల అనేది వేస్తారు ఫస్ట్ సారి. అది వేసినప్పుడు ఆ మాల మనం ధరించిన తర్వాత మీరు డైరెక్ట్గా పూజా విధానం కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మీరు ఆ గురువు గారు మీకు మీ ఇంట్లో ఒక పీఠం పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు 5 మందో 6 మందో కలిసి పీఠం పెట్టుకుంటారు. కొంతమంది ఎవరూ లేకోకుండా ఇద్దరే ఉంటారు అనుకోండి, ఆ ఇద్దరే కలిసి అయినా కూడా ఒక పీఠం పెట్టుకోవచ్చు, తప్పులేదు. కాబట్టి ఒక ఇంట్లో శుద్ధంగా ఒక ఇల్లు తీసుకొని ఒక గది తీసుకొని ఆ గదిలో పెట్టుకోవచ్చు. లేదు మీ ఇంట్లోనే ఒక గదిలో ఒక మూలకి ఆ అయ్యప్ప స్వామి పెట్టుకోవచ్చు. లేదు మన ఇంట్లో వసక్తిగా లేనప్పుడు మీరు చాలామంది ఇప్పుడు చాలా విధానాలుగా ఎలా ఉన్నాయంటే, ఇంట్లో కొన్ని సమస్యల వల్ల కొంచెం ఆడవాళ్ళ సమస్యలు అంటే ఆడవాళ్ళు కొంచెం బేస్ట్ అవుతుంటారు కదా, బెస్ట్ అయిన టైంలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయని వాళ్ళు ఏం చేస్తారంటే ముఖ్యంగా దేవస్థానాలలో పీఠాలు పెట్టుకుంటారు. దేవస్థానాల్లో ఆ దేవస్థానాల్లో పీఠం పెట్టుకున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. కాబట్టి ఒక రోజు రెండు రోజులు మీరు వీళ్ళు పోయి పూజా కట్ట చేసుకొని వాళ్ళు శుద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటారు. ఇంటికి వెళ్ళి అక్కడ పోయిన తర్వాత వాళ్ళు మధ్యాహ్నప్పుడు ముందు పొద్దున టైంలో చాలామంది ఫలహారాలు పాలు తీసుకుంటారు. అలాగా ఫలహారాలు పాలు తీసుకోవచ్చు, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏమి లేవు. తర్వాత మనం చేయాల్సిన విధానం ఏంటంటే ఒక పూట భోజనమే. ఆ భోజనం అనేది ఆ భిక్ష, ఆ భోజనం చేసేదాన్ని భిక్ష అంటారు. ఆ భిక్ష రోజుకి ఒకటే పూట తినాలి. సాయంత్రం టైములో చాలామంది భిక్షాటన చేయకూడదు, భిక్ష అనేది చేయకూడదు. భిక్ష చేస్తే ఎందుకంటే రోజుకు ఒక పూటే తినాలి. అప్పుడు సాయంత్రం టైంలో అల్పాహారం అనగా టిఫిన్, అల్పాహారం అనగా టిఫిన్. ఆ టిఫిను మీరు తీసుకోవాలి. తీసుకొని ఆ అల్పాహారం తీసుకునే ముందు ఫస్ట్ మనకి ఓం ప్రథంలో ఉదయంలోనే 5 గంటలప్పుడు తలస్నానం చేసి మీరు నలుగురు ముగ్గురు 5 మంది 6 మంది 7 మంది కలిసి చేస్తుంటారు. ఎంతమంది ఉంటే అంతమంది. లేదు మీరు ఒక్కరిద్దరు ఉన్నారనుకోండి మీరే చేసుకోవచ్చు, దాని తప్పులేదు. కాబట్టి మీరు ఫస్ట్ సారి వేస్తున్నారు కాబట్టి కంపల్సరీ మీకు గురుస్వామి ఉండాలి. మనకు గురుస్వామి లేనిది ఏది కరెక్ట్గా చేయలేరు. దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. దానివల్ల ఎన్నెన్నో సమస్యలు ఎన్నో వస్తాయి. కాబట్టి దానికి ఎన్నో నియమాలు ఉంటాయి. ఎందువల్లంటే మనం పోయేటప్పుడు ఎదురు శవం వచ్చిందనుకోండి, ఆ శవం చూసామంటే ఇంటికి పోయి మళ్ళీ తలస్నానం చేసి మనం ఏ పనైనా చేయాలి. తర్వాత ఇంటికి దూరమైన ముఖం అనేది చూడకూడదు, అది కూడా జాగ్రత్త పడాలి. తర్వాత మనం పొద్దున్న లేచిన తర్వాత మనం దేవుడి దర్శనాలు చేయాలి మేనుగా. ఇలాంటి దర్శనాలు చేసుకుంటూ వస్తుండాలి. పొద్దున్న లేచిన తర్వాత మనం ఓం పథంలోనే పూజా విధానం ఎలా ఉంటుందంటే మనకి ఉండాల్సిన నలుగురు ముగ్గురు జనాభాలు మనం ఉన్నారు అంత కలిసిమెలిసి పెట్టుకుంటాం కాబట్టి పీఠం కాడ ఆ పీఠంలో భజనలు, పూజలు, పునస్కారాలు, విధానాలు వాళ్ళకి చాలా చాలా విధానాలుగా చాలా ఉంటాయి. ఆ పూజ ప్రకారంగా ఆ సిస్టమ్ ప్రకారంగా చేసుకుంటూ ఒక్కొక్క పూజ ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క విధానం అనేది ఉంటుంది. అదే విధంగా చేసుకుంటూ కొన్ని భజనలు చేసుకోవాలి. కొంతమంది మనకు చదువు రాని వాళ్ళు చాలామంది ఆ అయ్యప్ప భజన చేసుకోవటం. ఇక స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. అలాంటి పూజా విధానాలు మీరు చేసుకుంటూ ఉంటే మీకు తప్పకుండా విజయవంతం అవుతుంది. కాబట్టి ఈ మండల దీక్ష కరెక్ట్గా మీరు చేసిన తర్వాత మీరు పొద్దున సాయంత్రం తలస్నానం చేసి పూజారాధన చేసి దీపారాధన చేసుకుంటే మీకు ఎలాంటి దరిద్రం కానీ, ఎలాంటి శూన్యం కానీ, ఎలాంటి కర్మ కానీ, ఎలాంటి ఉన్నా కూడా మీ ఒంటిలో ఉండాల్సిన ఆ చెడు అనేది పోతుంది. ఎప్పుడు మీకు ఆ మాల అనేది మీ ఒంటి మీద ఎప్పుడు పడుతుందో, ఆ మాల, ఆ ayyappa swamy mala ఎప్పుడు ఒంట్లో పడుతుందో మీ ఒంట్లో ఉండాల్సిన ఎలాంటి నెగిటివ్ అయినా కూడా పటాపంచలైపోతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ ayyappa swamy దర్శనం చేసుకొని ఆ ayyappa swamy పూజా విధానం ప్రకారంగా మీరు చేసుకునేట్టుకైతే మీకు అన్ని విధానాలుగా మీకు బాగుంటుంది. కాబట్టి ఈ 48 రోజులు మీరు దీక్ష తీసుకున్న తర్వాత ఈ 48 రోజులు మీరు దగ్గరలో ఉండాల్సిన దేవుళ్ళు, దేవస్థానాలు అన్ని దగ్గరికి వెళ్ళి అన్ని దర్శనాలు చేసి రావాలి. కంపల్సరీ దర్శనం చేసి రావాలి. కాదు మనం వేసేలా మన ఆసక్తి లేదులే పోలేమంటే కాదు, మీరు కనీసంగా పోయి దర్శనం అన్న చేసుకొని రావాలి. అక్కడ మీరు వెళ్ళి కొబ్బరికాయలు పూజలు పునస్కారాలు చేయకపోయినా కూడా మీరు కంపల్సరీ అక్కడికి వెళ్ళి ఆ స్వామి ఆరతి తీసుకోవాలి. ఇది కంపల్సరీ చేయాలి. మీరు ఒక గుడికి వెళ్ళారనుకోండి, ఆ గుడిలో మీరు ఏం చేస్తారంటే అక్కడ ఆరతి కంపల్సరీ ఇస్తుంటారు. మీరు పోయిన తర్వాత కూడా కొంత ఆరతి అయిపోయిన టయానికి కూడా మీరు పోయారనుకోండి, గురువుగారు మాకు కొంచెం ఆరతి ఇవ్వండి అని అడగాలి. అడిగితే ఆ స్వామికి మళ్ళా కొంచెం ఆయన ఆరతి అలా చూపిస్తాడు. అప్పుడు మనం వేసిన ayyappa swamy విగ్రహానికి ఆరతి తీసుకొని నమస్కారం పెట్టుకోవాలి. నమస్కారం పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు అన్ని విధానాలుగా మీకు బాగుంటుంది, మనశ్శాంతి కలుగుతుంది. ఆ అయ్యప్ప అనుగ్రహం అనేది మీకు తప్పకుండా పొందుతుంది. ఆ ayyappa swamy విధి విధానాలు ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఏమన్నా సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ ఏదన్నా ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీకు ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ మేము చెప్పగలుగుతాము. కాబట్టి మేము ఆ ayyappa swamy భక్తులం, ఆ ayyappa swamy అనుగ్రహంలో ఉండాము మేము. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ ఎలాంటి విధి విధానాలు కానీ ఉన్నా కూడా మీరు మానసికంగా కుమిలిపోతున్నా, మానసికంగా బాధపడుతున్నా, ఇంట్లో మనశ్శాంతి లేదు, ఆరోగ్యాలు బాగోలేదు, కళ్యాణాలు కావట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, మరి ఏ పని చేసినా కూడా మీకు కరెక్ట్గా కావట్లేదు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి డౌట్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మేము మీ జాతక విధానం చూసి మేము చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.